గోరింటాకు మొక్క, గోరింటాకు అంతా ఎవరో కోసుకుపోయారండి. వాషింగ్ మిషన్స్ డ్యామేజ్ కాకుండా అలాగనే ఫుట్ మ్యాట్స్ నీట్గా క్లీన్ కావాలంటే చిన్నపాటి టిప్స్ అండి. వాషింగ్ మిషన్ రిపేర్ రాకుండా ఉంటే డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అలాగనే ఫుట్ మ్యాట్స్ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి.
దొండపాదు ఆన్లైన్లో నేనైతే అస్సలు ఊహించలేదు.
హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ని స్టార్ట్ చేశానండి. దేవుళ్ళందరినీ ఇలా కొన్ని గులాబీ పువ్వులతో అలంకరించుకునేసి అమ్మవారిని అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకునేసి రెండే రెండు దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా పూజ గది నిండుగా కలకల్లాడుతుంటుంది అనుకోండి, మన ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది, ఇంట్లో అందరూ బాగుంటారు, అప్పుడు అందరిలో మనం కూడా బాగుంటాం కదండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కిచెన్ రూమ్లోకి వస్తున్నాను. ఇవాళ వాతావరణం చాలా కూల్ కూల్గా ఉందండి. అందుకని ఎర్లీ మార్నింగే నేను మా వారు ఇద్దరం కలిసి కాఫీ తాగేసామండి. ఇదిగోండి, ఇలా గ్లాసులు అలాగనే ఉన్నాయి. ఇంకా స్టవ్కి స్టాండ్స్ కూడా అలాగనే ఉన్నాయండి. పక్కన క్లీన్ చేసి పెట్టేసాను కదా, ఓన్లీ ఒక స్టాండ్ పెట్టేసి కాఫీ ఒక్కటి ప్రిపేర్ చేశాను, పాలు కాంచేసాను. ఇప్పుడు మిగతా స్టాండ్స్ అన్నీ కూడా స్టవ్కి అరేంజ్ చేస్తున్నానండి. స్టవ్ అయితే చాలా బాగుందండి, ఫ్లేమ్ అంతా చాలా బాగా వస్తుంది. ఇంకా ఇది చూడండి, మనీ ప్లాంట్ నేను కొంచెంగా సెట్ చేసేటప్పుడు కొంచెం కొమ్మ విరిగింది, అది బాటిల్లో నీళ్ళల్లో వేసి పెట్టాను. కొంచెం కిచెన్లో కూడా నీట్గా గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంటుంది కదా అనేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఇంకా బాల్కనీలోకి వచ్చానండి. నిన్న మార్నింగ్ నానబెట్టాను అనమాట మ్యాట్స్, ఫుట్ మ్యాట్స్. అసలు గుర్తులేదనమాట. నిన్న కూడా మోడంగా మబ్బుగా అలా ఉండింది, అసలు గుర్తులేదండి. అందుకనేసి అవి వాషింగ్ మిషన్లో వేద్దామనేసి ఇక్కడ మా బాల్కనీలోకి వచ్చాను. ఇక్కడ చూడండి, బచ్చలాకు తీగ అంతా ఇక్కడ రాధా మనోహరం తీగకంతా అల్లుకుంటుందన్నమాట. పప్పు చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఇది వచ్చేసి ఎర్ర బచ్చలాకండి. అంతా తీగంతా పక్క తీస్తున్నాను. ఇక్కడ రాధా మనోహరము, అలాగే రంగూన్ క్రీపర్ అంటుంటారు చూడండి, దానికి అలాగనే ఎల్లో ఫ్లవర్స్ చూడండి, ఆ రెండు క్రీపర్స్కి అల్లుకుపోయిందనమాట. మనకి ఎప్పుడన్నా ఆకులు తెంచుకోవాలన్నా ఇబ్బందిగా ఉంటుంది కదా, దాంట్లో కలిసిపోతాయని చెప్పేసి ఆ తీగంతా పక్క తీస్తున్నానండి. అది మా ఉత్తరం సైడ్ గేట్ బయట ఉందండి, అది పైదాకా పాకింది. ఇదంతా సెట్ చేయాలి. ఇది చూడండి, మబ్బుగా మోడంగా ఉంది వాతావరణము, చాలా అసలు ఆహ్లాదకరంగా ఉందన్నమాట. అందుకనేసి ఫస్ట్ వాషింగ్ మిషన్లో మ్యాట్స్ వేద్దామనేసి ఇలా బాల్కనీలోకి వచ్చాను. చూడండి, తీగ అంతా సెట్ చేయాలన్నమాట. ఈ గోడ ఉంది కదండి, ఈ గోడ కొంచెంగా ఏదైనా కట్టేసి అలా దానికి చుట్టుకుపోయేటట్టుగా, లేకుంటే కనుక మళ్ళీ అందులోకే చుట్టుకుపోతుంది అనమాట రాధా మనోహర్ మొక్కలెక్కి. చూడాలి. ఇది చూడండి, వర్షం పడేటట్టుగా ఉంది కానీ వర్షం పడట్లేదండి. అలా అని ఎండ రావట్లేదు అనమాట.
ఈ మధ్య వర్షం పడుతుంది కదా అనేసి మబ్బు మబ్బుగా మోడంగా అలా ఉంటుంది కదా అనేసి మొక్కలకు సరిగా నీళ్లు కూడా పోయట్లేదండి. వర్షమేమో రావట్లేదు, మొక్కలన్నీ కొంచెం డల్ అవుతున్నాయి. ఇంకా చూసి వర్షం పడుకుంటే ఇవాళ సాయంత్రం నీళ్లు పట్టిస్తానండి. చూడండి, తూర్పు సైడ్ గేట్ బయట ఉందండి గోరింటాకు మొక్క. గోరింటాకు అంతా ఎవరో కోసుకుపోయారండి. చాలా బాధ అనిపించింది అనమాట. అయ్యో మాకు ఆషాఢ మాసం కదండి, గోరింటాకు పెట్టుకోవాలి. చూస్తాను ఒక వారానికి ఏమన్నా మళ్ళీ ఆకు అనేది వస్తే కనుక నేను, అమ్ము, అలాగే అత్తయ్య వస్తుంది, అత్తయ్యకి కూడా కొంచెము గోరింటాకు పెడతాను. ఇంకా ఇది చూడండి, నిన్న మార్నింగ్ నానబెట్టేసానండి ఫుట్ మ్యాట్స్ అలాగనే ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా కానీ మనము మెయిన్గా ఈ వర్షాకాలంలో 1 వీక్ కానీ లేకుంటే 2 వీక్స్ కంపల్సరీగా మనము ఫుట్ మ్యాట్స్ అనేది క్లీన్ చేస్తూ ఉండాలండి. ఎక్కువగా డస్ట్ అలాగే బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంటుంది. ఇలా ఫుట్ మ్యాట్స్ చేతితో క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా అని వాషింగ్ మిషన్లో వేద్దామంటే వాషింగ్ మిషన్ కూడా కొంచెం ఏదన్నా డ్యామేజ్ అవుతుంటాయని కొంచెం భయపడుతుంటాం కదా. అలా ఏం లేదండి, వాషింగ్ మిషన్స్ డ్యామేజ్ కాకుండా అలాగనే ఫుట్ మ్యాట్స్ నీట్గా క్లీన్ కావాలంటే చిన్నపాటి టిప్స్ అండి. ఏం లేదండి, ముందు రోజు నైట్ కానీ ముందు రోజు మార్నింగ్ కానీ కొంచెం గోరువెచ్చని నీళ్ళలో కొంచెం కల్లుప్పు, అలాగనే కొంచెం వంట సోడా, లేదంటే కొంచెం సర్ఫ్ కానీ, లేకుంటే ఇక్కడ నేనైతే యూజ్ చేసేది లిక్విడ్ డిటర్జెంట్ కదండి, అదైనా కొంచెం యాడ్ చేసి ముందు రోజు అంతా నానబెట్టేసి మనము వాషింగ్ మిషన్లో వేసేసి క్లీన్ చేసామనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం ఫుట్ మ్యాట్స్ నానబెడుతున్నామంటే కొంచెం పెద్ద సైజు టబ్లోనే కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకునేసి నానబెట్టాలండి. అప్పుడు ఏదైనా డస్ట్ ఉండేదంతా కూడా వాటర్లో ఉంటుంది. మనము వాషింగ్ మిషన్లో వేసినప్పుడు కూడా ఎక్కువ డస్ట్ అనేది వాషింగ్ మిషన్ పట్టకుండా ఉంటుంది. వాషింగ్ మిషన్కి రిపేర్ రాకుండా ఉంటే డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అలాగనే ఫుట్ మ్యాట్స్ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మరీ ఎక్కువ మురికి పట్టేంత దాకా ఫుట్ మ్యాట్స్ అలాగనే పెట్టేద్దండి. అప్పుడు డస్ట్ ఎక్కువగా ఉంటుంది, వాషింగ్ మిషన్ కూడా కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది, సరిగా నీట్గా క్లీన్ కావన్నమాట. ఎక్కువ లోడ్ కూడా వేయకూడదండి వాషింగ్ మిషన్లో. నేనైతే ఇక్కడ మా వాషింగ్ మిషన్ వచ్చేసి 9 kgsది కనుక ఒక 5-6 ఉంటాయండి ఫుట్ మ్యాట్స్ అన్నీ వేసేస్తున్నాను. వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు కూడా ఇలా వాటర్ గట్టిగా పిండేసి మాత్రమే మనం మ్యాట్స్ అన్నీ వేయాలండి. ఇందులో బొంతలు కూడా వేస్తానండి నేను. ఊర్లో బొంతలు కుట్టించాను అనమాట. దగ్గర దగ్గర 150, 200 అండి ఒక్కొక్క బొంత. మీకు బొంతలు ఎంతవరకు తెలుసు తప్పకుండా కామెంట్ చేయండి. 7-8 చీరలు కలిపేసి బొంతలు కుట్టిస్తుంటారు కదండి. మా అత్తయ్య చాలా బొంతలు కుట్టించిందండి, అవి కూడా వేస్తుంటాను. 2 బొంతలు కలిసి ఒకేసారి వేస్తుంటాను. ఇంకా నేను యూజ్ చేసే లిక్విడ్ డిటర్జెంట్ వచ్చేసి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. నేను ఎప్పుడన్నా ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడల్లా మీతో షేర్ చేస్తుంటాను. చాలా నీట్గా వాష్ అయిపోతాయండి. ఇలా ఫుట్ మ్యాట్స్ అనే కాదు, డోర్ మ్యాట్స్ అనే కాదు, కర్టన్స్ అనే కాదు, వైట్ క్లాత్స్ అనే కాదు, షర్ట్స్ అయితేనేమి, ప్యాంట్స్ అయితేనేమి, చీరలు అయితేనేమి, టాప్స్ అయితేనేమి, కుర్తీస్ అయితేనేమి, బెడ్షీట్స్ అయితేనేమి, ఏవైనా కానీ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలా ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ కాకుండా, టాప్ లోడ్ వాషింగ్ మిషన్ అనే కాకుండా, చేత్తో అయినా కానీ మనం హ్యాండ్ వాష్ చేసేటప్పుడు నీట్‌గా క్లీన్ అయిపోతాయండి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. 499 రూపీస్‌కి 5 లీటర్స్ can. ఆరాంగా మనం 3-4 నెలల వరకు యూజ్ చేయొచ్చు. వాళ్ళ సొంత వెబ్‌సైట్ ద్వారా ప్రీపెయిడ్‌లో మనము పర్చేజ్ చేయాలండి. అంతేకాకుండా ఇప్పుడు లక్కీ డ్రా కూడా రన్ అవుతుందండి. ఈ నెలాఖరు వరకు లక్కీ డ్రా ఉంది. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి గోల్డ్, సెకండ్ గిఫ్ట్ వచ్చేసి స్మార్ట్ టీవీ, అలాగనే థర్డ్ గిఫ్ట్ వచ్చేసి స్మార్ట్ ఫోన్ అంటండి. నేను కూడా ఇంకో క్యాన్ అనేది ఆర్డర్ పెట్టాను. మొన్ననే ఒక క్యాన్ తెప్పించానండి. ఆ క్యాన్ ఇంకా వాడలేదు. ఈ క్యాన్ అయిపోవడానికి వచ్చింది కదా! ఎలాగో మనకు అవసరం కనుక ఇప్పుడే ఇంకో క్యాన్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు లక్కీ డ్రా రన్ అవుతుంది కనుక నాకేదైనా లక్ ఉందేమో, ఏదైనా గిఫ్ట్ తగులుతుందేమో అని చిన్న ఆశ అండి. లక్కీ డ్రా అనే కాకుండా నార్మల్‌గా అయినా కానీ పిజ్జా లిక్విడ్ డిటర్జెంట్ చాలా బాగా యూస్‌ఫుల్ అవుతుందండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్‌లో యాడ్ చేస్తాను చూడండి. తప్పకుండా మీరు పర్చేజ్ చేయాలనుకుంటే పర్చేజ్ చేయండి. ఇంకా వాషింగ్ మిషన్‌లో మ్యాట్స్ వేసి వచ్చాను కదండి. గంట 33 నిమిషాలు వచ్చింది. అది అయ్యే లోపల బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేద్దామనేసి ఇక్కడ చూడండి ఎగ్స్ కూడా బాయిలింగ్ పెట్టేశాను ఎగ్ బాయిలర్‌లో. తర్వాత ఉప్మా ప్రిపేర్ చేశానండి. సేమియా ఉప్మా. మా ఇంట్లో అందరికీ సేమియా ఉప్మా అంటే చాలా ఇష్టం అండి. సింపుల్ టిప్స్‌తో ఈ విధంగా ప్రిపేర్ చేసామనుకోండి, చల్లారిన తర్వాత కూడా పొడి పొడిగా ఉంటుంది చూడండి. మామూలుగా ఉప్మాకు తాలింపు ఎలా వేసుకుంటామో అలాగనేనండి. కానీ కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువ వేసుకోవాలన్నమాట. బొంబాయి రవ్వకు మనము ఆయిల్ ఎలా ఎక్కువ వేసుకుంటామో కొంచెం అలాగనే ఎక్కువ వేసుకోవాలి. తాలింపు అంతా బాగా వేగిన తర్వాత సేమియాలు కూడా ఇందులోనే వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యి బాగా రోస్ట్ అయినట్టుగా అయితే చూడండి అంతవరకు వేయించుకునేసి ఇంకా ఎసురు కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలండి. ఎసురు వచ్చేసి సేమియాలు మనం ఎన్ని తీసుకుంటామో అంతే క్వాంటిటీతో ఎసురు అనేది తీసుకోవాలి. ఒక కప్పు సేమియాలు తీసుకుంటే ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అలా లో ఫ్లేమ్ పెట్టేసి మనము ఉడికించామనుకోండి ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇదిగోండి ఇవాల్టి మా బ్రేక్‌ఫాస్ట్ సేమియా ఉప్మా, ఒక ఎగ్, తర్వాత పల్లీల పొడి, అలాగనే మామిడికాయ చట్నీ. ఇంకా దగ్గర దగ్గర వారం క్రితము కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అనేది ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టేసి తెప్పించానండి. అది కూడా ఇవాల్టి వీడియోలోనే యాడ్ చేసి చూపిస్తున్నాను. మరీ ఎక్కువ కాదులేండి, రెండో మూడో అంతే. కానీ ఎక్కువగా తొట్లు అనేది ఖాళీగా ఉన్నాయండి. మాకు ఇక్కడ పాణ్యం నర్సరీలో అంతగా ఇండోర్ ప్లాంట్స్ అనేది దొరకట్లేదు. అందుకని అప్పుడొకటి అప్పుడొకటి అలా ఆన్‌లైన్‌లోనే ఆర్డర్ పెట్టేసి తెప్పిస్తున్నాను. కానీ చాలా మంచిగా వస్తున్నాయండి. మొక్కలు ఎండిపోవడం కానీ, వాడిపోవడం కానీ, లేకుంటే చనిపోవడం కానీ అలా ఏం లేదనమాట. ఆర్డర్ పెట్టినాక ఒక 3, 4 రోజుల లోపలనే రిసీవ్ అవుతున్నాయి. పైగా ఇప్పుడు వర్షాకాలం కదండీ! అందుకనేసి ఏవైనా మనం ఆన్‌లైన్‌లో మొక్కలు ఆర్డర్ పెట్టాలంటే హ్యాపీగా ఆర్డర్ పెట్టేయొచ్చండి. అంత హెల్తీగా వస్తున్నాయి. చూడండి. ఇవన్నీ చిన్న చిన్న పాట్స్‌లో వేయొచ్చు కదా అనేసి తీసుకున్నానండి. ఉత్తరం సైడ్ బాల్కనీలో కొన్ని ఆ తొట్లన్నీ అలాగనే ఖాళీగా ఉన్నాయండి. అందుకని తెప్పించేసాను. ఇలా ఎప్పుడైనా మనం ఆన్‌లైన్‌లో మొక్కలు తెప్పించామంటే వెంటనే తొట్లలోకి అలా మార్చకూడదండి. కొన్ని రోజుల పాటు అలాగనే ఉన్నియాలన్నమాట. మన వాతావరణానికి అవి కొంచెం అలవాటు పడాలి. తర్వాత మనము రీపాటింగ్ చేస్తే సరిపోతుందండి. వీటికి సపరేట్‌గా చిన్న పాట్స్ అనేది కూడా వాళ్ళు సెండ్ చేశారు కనుక కొన్ని రోజుల వరకు అదే పాట్‌లో నేను అలాగనే పెట్టేసి తర్వాత రీపాటింగ్ చేస్తానండి.
మీరేమైనా తీసుకోవాలనుకుంటే ఈ ప్లాంట్స్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్‌లో యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఈ మొక్క వచ్చేసి అసలకి నేను ఊహించలేదండి. ఇలా కూడా దొరుకుతాయా అనేసి నేను కలలో కూడా ఊహించలేదు. ఏదో ఆర్డర్ పెడదాంలే అన్నట్టుగా పెట్టాను కానీ మీరు ఎంతమంది గుర్తుపట్టారో తప్పకుండా కామెంట్ చేయండి. దొండపాదండి. దొండపాదు ఆన్‌లైన్‌లో నేనైతే అస్సలు ఊహించలేదండి. చాలా రోజుల నుంచి దొండతీగ కోసం వెతుకుతూనే ఉన్నాను కానీ నాకు దొరకలేదు. ఇవి విత్తనాలతో రావు కదండీ! మనం ఏం చేసి పాదు లేకుంటే కొంచెం అంటూ అలా నాటుకోవాలి గనుక నాకైతే దొరకలేదు. నేనేదో అమెజాన్‌లో సెర్చ్ చేస్తుంటే ఇలా కనిపించిందండి. వెంటనే నేను నిజంగానే వస్తుందా? దొండపాదు నిజంగా హెల్తీగా ఉంటుందా? ఎలా ఉంటుంది? అనే డౌట్‌ఫుల్‌గానే నేను ఆర్డర్ అనేది పెట్టాను. కానీ ఇది చూడండి ఎంత హెల్తీగా ఉందంటే అండి, తీగలు చూడండి ఎంత బాగొచ్చాయో. ఇంకా తెప్పించిన తర్వాత నెక్స్ట్ డే నాటానండి. ఇప్పటికి దగ్గర దగ్గర 6 రోజుల పైనే అయింది. నాటిన తర్వాత బ్రతుకుతుందో లేదో చూసుకునేసి మీకు వీడియోలో షేర్ చేద్దాము అని అలాగనే ఉన్నాను. ఇవాళ మీతో షేర్ చేస్తున్నానండి. వారం దగ్గర దగ్గర అయిందనమాట నాటి. అసలుకు ఫస్ట్ వచ్చిన తీగలు కొంచెం ఎండిపోయి కొత్త తీగలు అనేది స్టార్ట్ అయ్యాయి చూడండి. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఎన్ని రోజుల నుంచో ఒక దొండపాదు నాటుకోవాలి, నాటుకోవాలి అనుకుంటున్నాను కానీ ఇన్ని రోజులకు నా కల నెరవేరింది. అది ఆన్‌లైన్ ద్వారా అండి. ఎంత బాగా తీగలొస్తున్నాయి చూడండి. ఇంక ఇబ్బందేం లేదండి. బాగా బ్రతికింది. నా లెక్క మీరు కూడా దొండపాదు వేసుకోవాలి అనుకుంటూ దొండపాదు దొరకడం లేదనుకుంటే మాత్రము తప్పకుండా నేను లింక్ డిస్క్రిప్షన్‌లో యాడ్ చేస్తాను చూడండి. 200, 300 పడిందండి. మెయిన్‌గా మనకు మొక్క ముఖ్యం కదా! అందుకనేసి తీసుకున్నాను. అటు సైడ్ కొంచెం ప్రహరీ గోడ అనేది వచ్చింది కదండీ! అక్కడ మొన్న మట్టి తొలిచాం కదండీ! ఆ మట్టి ఇక్కడ కూడా వేయించేసేసి ఇదిగోండి పాలకూర విత్తనాలు వేశాను. పాలకూర కూడా బాగా మొలిచింది. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ అంతా గ్రిల్ అనేది వచ్చింది కదండీ! అందుకనేసి పాదుజాతి మొక్కలు సొరకాయ, బీరకాయ, తర్వాత దోసకాయ, కాకరకాయ అన్ని విత్తనాలు వేశానండి. అలాగనే వంకాయలో 3 రకాల విత్తనాలు వేశాను. తర్వాత టొమాటో విత్తనాలు వేశాను. అవి నారు పోసాను. అన్నీ మొలకలొచ్చాయండి. మళ్ళొక వీడియోలో షేర్ చేస్తాను. ఇదంతా కొంచెము సెట్ చేసుకోవాలండి. ఇక్కడ తీగజాతి మొక్కలు, తర్వాత కూరగాయ మొక్కలన్నీ కూడా ఈ గ్రిల్ లోపలనే వేయాలి. టబ్‌లలో గానీ అలా వేయాలనేసి ఆలోచనతో ఉన్నాను. నారు పోసాను కదా! ఆ నారంతా కొంచెం ఎక్కువొచ్చిన తర్వాత మీకు వీడియోలో షేర్ చేస్తాను. అటు సైడ్ కొంచెం తమలపాకు మొక్క వేశాను. ఈ సంవత్సరం కోతులు మాకు దయ తలిస్తే అన్నీ ఆరోగ్యంగా బాగా హెల్తీగా దండిగా కాపొచ్చేలా చూసుకునే బాధ్యత అయితే నాది. తర్వాత కోతుల బెడద రాకుండా చూసుకునే బాధ్యత దేవునిదనమాట. అంతా దేవుని చేతిలో ఉంది. కోతుల చేతిలో ఉంది. నా చేతిలో అయితే ఏం లేదండి. చూద్దాం వెజిటబుల్స్ అన్నీ ఈ సంవత్సరం పండిద్దామని ఆశగా ఉన్నాను. ఇంక చూడాలండి. ఇక్కడ చూడండి తమలపాకు మొక్క కూడా వేశాను. ఇక్కడ ఫుల్‌గా తమలపాకు మొక్క అనేది ఉండింది. ఎండాకాలం అంతా పూర్తిగా చనిపోయేసరికి మళ్ళీ తమలపాకు మొక్క అనేది వేశాను. ఇంకా మా బాల్కనీలోకి వచ్చానండి. ఇది చూడండి ఇక్కడ అంతా కొంచెంగా తీగ అనేది కట్టేసి దారం అనేది కట్టిన తర్వాత ఇలా తీగ అనేది అల్లిచ్చానండి బచ్చలాకు. ఎందుకంటే ఇటు సైడ్ అంతా మొక్కలకెళ్ళి అంతా చుట్టుకుపోతే గనుక మనం పప్పు చేసుకోవాలంటే ఆకు తీసుకోవాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది కదా అనేసి అటువైపు వెళ్ళకుండా ఇంకా కిందికి వెళ్ళకుండా చూడండి ఇంత గోడ ఉంది కదా! ఆ గోడకే కొంచెం తీగ అనేది కట్టేసి కొంచెం దారం అనేది టైట్‌గా ఉండేటట్టుగా, అంటే తెగని దారం ఉంటుంది కదండీ! తెల్ల దారం అదే కట్టేసి తీగలన్నీ అలా అల్లిచ్చానండి. ఇక్కడంతా ఆకంతా అలాగనే ఉందనమాట. ఒక పూట కోసి పప్పు చేస్తాను.
బచ్చలాకు పప్పు మా పిల్లలకి చాలా ఇష్టం అండి. మా వారికి కూడా చాలా ఇష్టము, నాకు కూడా చాలా ఇష్టం అనమాట. మీకు ఎంతమందికి ఇష్టం వస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వాషింగ్ మిషన్లో ఫుట్ మ్యాట్స్ వేసాను కదండి, అవన్నీ అయ్యాయి. తర్వాత ఆరేసాను. ఇంకా మబ్బు మోడంగా ఉందన్నమాట. ఇవాళ ఈ ఫుట్ మ్యాట్స్ అయితే ఆరవు, ఈవినింగ్ దాకా అలా పెట్టేసి తర్వాత ఇంట్లో ఆరేస్తాను. ఎంత నీట్గా వాష్ అయిపోయాయి చూడండి. పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి, తప్పకుండా తెప్పించుకోండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. నాకైతే ఆరాంగా 3 నెలలు, దగ్గర దగ్గర 2.5 నెలలు 3 నెలలు వస్తుందండి. ఎక్కువగా నేను యూజ్ చేస్తుంటాను కనుక. ఇంకా వాషింగ్ మిషన్లో మ్యాట్స్ వేసామంటే ఖచ్చితంగా వాషింగ్ మిషన్ కూడా కొంచెం డర్టీ అయి ఉంటుంది కనుక టబ్ క్లీన్ చేయడానికి ఇక్కడ చూడండి స్కాల్గో అనేసి ఎల్జీ కంపెనీదే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నానండి. మా వాషింగ్ మిషన్ వచ్చేసి ఎల్జీ కంపెనీది కనుక ఎల్జీ కంపెనీదే తీసుకున్నాను. టబ్ చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. అమెజాన్లో కూడా దొరుకుతాయండి, ప్యాక్ ఆఫ్ 4 అలా వస్తాయి అనమాట. నేను ఎప్పుడైనా కానీ ఇలా వాషింగ్ మిషన్లో మ్యాట్స్ వేసినా లేకుంటే కర్టన్స్ వేసినా కంపల్సరీగా వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేస్తుంటానండి. ఖచ్చితంగా వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేస్తూ ఉండాలండి. అప్పుడే వాషింగ్ మిషన్ క్లీన్గా ఉంటుంది, అలాగనే మన బట్టలు కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. గంటంబావు అలా వచ్చింది.
అదండి, చూసారు కదండి, ఇవాళ అయితే మార్నింగ్ రొటీన్ లాగానే మీతో షేర్ చేశాను. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా సేమియా ఉప్మా ఈ విధంగా ప్రిపేర్ చేశారనుకోండి, చల్లారిన తర్వాత కూడా ముద్ద కాకుండా పొడి పొడిగా ఉంటుంది. తర్వాత వాషింగ్ మిషన్లో మ్యాట్స్, ఇప్పుడు వర్షాకాలం కనుక ఎక్కువగా మ్యాట్స్ అనేది డస్ట్ పడుతుంటుంది. అలాంటప్పుడు సింపుల్గా ఈజీగా ఇలా వాషింగ్ మిషన్ అనేది డస్ట్ పట్టకుండా వాషింగ్ మిషన్ అలాగనే మ్యాట్స్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత నాకు ఎంతో ఇష్టమైన దొండపాదు, నాకు అసలు ఎక్కడా దొరకలేదు అనమాట. ఆన్లైన్లో ఉంటుందని కూడా అనుకోలేదు, అలాంటి ఆన్లైన్లో దొరికింది. అలాగే నేను నాటేశాను, బ్రతికింది కనుక ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎవరైనా తెప్పించుకోండి, హ్యాపీగా తెప్పించుకోండి. అలాగే పీజీఆర్ లిక్విడ్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది, అది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. అదండి వాళ్ళ వీడియో. వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోతుంది. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.